Hi friends, welcome back to my channel. So ఇవాళ అయితే ఈవినింగ్ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. అది ఏంటి అనేది అయితే చూసేయండి. సో ఈరోజు నేను నాటుకున్న చెట్టు బీరకాయ చెట్టు అయితే ఎంత మంచిగా అనిపించిందోనండి ఈవినింగ్ పూట. అసలు పూలు అయితే ఎంత మంచిగా ఇచ్చి మంచి స్మెల్ అయితే వస్తున్నాయి. సో ఇంకా అలానే బీరకాయలు కూడా అయితే వస్తే బీరకాయలు అయితే తెంపుతున్నాను. కానీ మేము చేసిన పొరపాటు అండి, అసలు ఇలా అవుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. నేను నాటుకున్న చెట్టు ఇలా అవుతుందని నేను అనుకోలేదు. అది మాకు తెలియక మేము చేసిన పొరపాటు. సో మీరు కూడా ఎవ్వరు ఇలా పొరపాటు అయితే చేయొద్దు. కాయలు అయితే మంచిగా వచ్చినాయండి, ఒక రెండు కిలోల దాకా. సో ఒక రెండు కిలోల దాకా అయితే వచ్చాయి. కానీ ఇలా అవుతుందని అనుకోలేదు. అవన్నీ చేదైతే వచ్చేసినాయండి. ఎందుకు అలా వచ్చినాయి అనేది అయితే నాకు ఒక ఆమె చెప్పిన తర్వాత తెలిసింది అలా ఎందుకు వచ్చాయి అనేది. ఏంటంటే నా అంటే మనము చెట్లకి ఏదైనా నాటుకున్నప్పుడు చెప్పులు కడతారు కదా, సో అలా మా హస్బెండ్ వాళ్ళ మేనత్త మేనత్త అయితే ఆ పని అయితే చేసింది. సో అలా చెట్లు కట్టింది. తను ఎందుకు కట్టిందో ఏమోలే అని చెప్పి నేను కూడా ఏం అది కదిలేలేదు. తర్వాత నాకు తెలుసు.
కడితే చేదు రావా కాయలు?
సో విన్నారు కదా అదండి. సో ఇక్కడ చూడండి ఎంత మంచిగా అనిపించిందో. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే మన వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.